హాయ్ అండి, లాస్ట్ షాట్ లో పలాస వచ్చామని చెప్పాను కదా. ఇప్పుడైతే మేమంతా కలిసి పలాసలో ఫేమస్ టెంపుల్స్ లో ఒకటైన రీసెంట్ గా ఇనాగ్రేట్ చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వెళ్ళాము.
ప
ఇక్కడ ట్రాక్టర్ నడుపుతున్నారు చూసారు కదా, ఈయనే హరిముకుంద పండా గారు.
ఇక్కడ
ఈ గుడిని ఆయనే కట్టించారు.
అసలు
అసలు ఇంత పెద్ద గుడి ఈయన ఒక్కరే తన సొంత డబ్బులతో కట్టించారు. దానికి ఒక రీజన్ కూడా ఉందండి.
ఈ
హరిముకుంద పండా గారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా భక్తి.
ఎ
ఎవ్రీ ఇయర్ శ్రీవారి దర్శనం కోసమని తిరుమల దేవస్థానానికి అయితే వెళ్లేవారు. టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా తిరుమల వెళ్ళారంట.
టెన్
కానీ భక్తుల రద్దీ వలన ఆయనకి అసలు శ్రీవారి దర్శనమే కుదరలేదు.
నాకెంతో
ఎంతో ఇష్టమైన స్వామిని దర్శించుకోలేకపోయానే అనే బాధతో పలాసలో ఇంత పెద్ద ఆలయం అయితే నిర్మించారు.
ఇక్కడ జనరల్
జనరల్ గా నాలాంటి వాళ్ళైతే ఈసారి కాకపోతే ఇంకొకసారి అయినా శ్రీవారిని దర్శించుకోవచ్చులే అని అనుకుంటాము.
కానీ
కానీ ఈ హరిముకుంద పండా గారు ఎంత గొప్ప వ్యక్తో ఈ గుడిని చూస్తే అర్థమవుతుంది.
గుడి
గుడిలోకి ఎంటర్ అయినప్పటి నుంచి ఎగ్జిట్ అయ్యేంత వరకు సకల దేవతలు అనేక అవతారాలలో మనకి దర్శనమిస్తారు.
ఎ
ఇక్కడ చిన్న స్పేస్ కూడా విడిచిపెట్టకుండా సకల దేవతలతో చాలా చక్కగా గుడిని నిర్మించారు. గుడిలో ఉన్నంతసేపు మనసుకి చాలా ప్రశాంతంగా అయితే ఉందండి.
హరి
హరిముకుంద పండా గారి సొంత స్థలంలో ఈ గుడిని అయితే నిర్మించారు.
అచ్చం
అచ్చం తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి లానే ఇక్కడ పలాసలో కూడా తొమ్మిది అడుగుల తొమ్మిది ఇంచుల విగ్రహాన్ని అయితే స్థాపించారు. అది కూడా తిరుపతి నుంచే తీసుకొచ్చారంట.
ఓ
ఓన్లీ శ్రీవారినే కాదండి, శ్రీదేవి భూదేవి తల్లి వారిని కూడా తిరుపతి నుంచే తీసుకొచ్చారంట.
నా
నాకైతే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కుదరలేదు. నాలా అనేక మందికి జరుగుతూ ఉంటుంది. అలా ఎవ్వరూ బాధపడకూడదని నేనైతే ఇంత పెద్ద ఆలయాన్ని అయితే నిర్మించాను అని చెప్తున్నారు.
గర్భ
గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఎదురుగా అనేక చిన్న చిన్న మండపాలు అయితే ఉంటాయి. దాని మీద కూడా ఒక్కొక్క విగ్రహం అయితే పెట్టి ఉంటారు. పాలరాతితో చేసి ఉంటాయి ఇవైతే.
తే
గుడిలో ఉన్నంత సేపు ఎటు చూసినా సరే మనకి ఏదో ఒక దేవతామూర్తి కనిపిస్తూ ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈ
హరిముకుంద పండా గారు తమ సొంత వ్యవసాయ భూమిలోనే ఇంత పెద్ద గుడినైతే కట్టించారండి.
ఎల్
ఎలాంటి ఫండ్స్ ఎక్కడా తీసుకోకుండా తమ సొంత డబ్బులతోనే ఇదంతా నిర్మించారు.
అన్
అంతేకాదండి, ఈ హరిముకుంద పండా గారు పేదవాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంటారు. ఈ విషయం తెలిసాక ఆయన మీద రెస్పెక్ట్ ఇంకా పెరిగిపోయిందండి.
ఈ
ఈ వయసులో కూడా పక్క వాళ్ళని హెల్ప్ చేయాలి అనే ఆలోచన ఉంది చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము వెళ్ళింది ఈవినింగ్ కావడంతో రష్ కాస్త తక్కువగా ఉంది.
మే
సాటర్డే మార్నింగ్ చాలా రష్ ఉంటుందంట ఈ గుడిలో.
ప
పలాసకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
రు
భక్తులకి ఎక్కడ ఎండ అనేది తగలకుండా ధ్వజస్తంభం చుట్టూ కూడా ఇలా షెడ్ అయితే వేశారు. ఈ గుడిలో రెగ్యులర్ గా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి.
ఈ ఈ
గుడి ఆవరణం మొత్తం కొబ్బరి, మామిడి, జీడి తోటలు అయితే ఉంటాయి.
చుట్టూ
చుట్టూ చెట్లు ఉండడం వల్ల అనుకుంటా గుడిలో చాలా చల్లగా ప్రశాంతంగా అయితే ఉందండి.
గుడి
గుడి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పనులు అయితే అవుతున్నాయి.
నా
నాకైతే గుడిలో ఇలా బొట్టు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టం. పెద్ద పెద్ద టెంపుల్స్ లో కూడా ఇలా బొట్టు పెడుతుంటారు, కానీ డబ్బులు అడుగుతుంటారు.
టం
కానీ ఇక్కడైతే అసలు అలాంటి టాపికే లేదండి.
ఇ
ఇక్కడైతే మా బావగారు వాళ్ళ అబ్బాయి బొట్టు పెట్టించుకోవడానికి చాలా భయపడుతున్నాడు. చిన్న పిల్లోడు కదా, వాడికైతే తెలియట్లేదు. ఇంకా మేమంతా కూడా బొట్టు పెట్టించుకున్నాము.
ఇంకా
నాకు బొట్టు సెట్ అయిందా లేదో కమెంట్ లో చెప్పండి. ఈ గుడిలో రామాయణ మహాభారతాలు విగ్రహాల రూపంలో కనిపిస్తాయండి.
ఈ
ఇక్కడ శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర మహత్యం కూడా శిల్పాల రూపంలో చెక్కించారు.
ఇక్కడ దు
దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల గురించి వసతి గృహాలు, కళ్యాణ మండపం కూడా ఇక్కడ నిర్మించారు. ఇక్కడ స్థాపించిన ఏకశిలా విగ్రహాలు జైపూర్, రాజస్థాన్ వంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చారు.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ మనకి శివలింగం, మహానంది కూడా దర్శనమిస్తాయండి.
అంతేకాదు
అంతేకాదు యమధర్మరాజు వార్లు కూడా కనిపిస్తారు.
ఇలాంటి
ఇలాంటి ఒక గుడి మన పలాసలో ఉన్నందుకు నాకైతే చాలా ప్రౌడ్ గా ఉందండి.
ఒక్కో
ఒక్కో దేవుణ్ణి పూజించడానికి ఒక్కో గుడికైతే వెళ్తూ ఉంటాము. అలా కాకుండా ఒకే గుడికి వచ్చి సకల దేవతల్ని పూజించుకుంటున్నాము. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది?
గుడి
గుడి మొత్తం తిరగాలన్నా చాలా ఓపిక ఉండాలి. మాకైతే చాలా టైమే పట్టేసింది. తర్వాత కాసేపు అలా బయట కూర్చున్నాం.
మీలో
మీలో ఎంతమంది పలాసలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారో కామెంట్ లో చెప్పండి.
మేం
మేము వచ్చింది ఫస్ట్ టైమే అయినా మళ్ళీ మళ్ళీ రావాలి అనిపించింది. అంత ప్రశాంతంగా ఉంది గుడి ఆవరణం.
మా కిడ్స్ అయితే ఇంటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు, ఇక్కడే ఆడుకుంటాం అంటున్నారు.
ఇప్పుడు చూపిస్తుందంతా గుడి బయట ఉంటుంది. ఇక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి.
ఇక్కడైతే
ఇక్కడైతే నాగదేవత, నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయి.
అంతేనండి.
ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.